Welcome to speed study. మనం ఈ వీడియోలో గ్రోత్ అండ్ డెవలప్‌మెంట్, వృద్ధి అభివృద్ధి, ఆర్థిక రంగం నుంచి ఎకానమీలో నుంచి ముఖ్యమైన టాపిక్ వృద్ధి అభివృద్ధి గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి groups 1, group 2, group 3, group 4 and panchayat సెక్రటరీకే కానీ V.R.O V.R.A లకే కానీ ఇందులో నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ వన్, బెంజమిన్ హిగ్గిస్ అల్పాభివృద్ధి దేశాలకు సంబంధించి ఏ అంశం గురించి పేర్కొన్నాడు? బెంజమిన్ హిగ్గిస్ అల్పాభివృద్ధి దేశాలకు సంబంధించి ఏ అంశం గురించి డిస్కస్ చేయడం జరిగింది? సాంకేతిక ద్వంద్వత్వం గురించి బెంజమిన్ హిగ్గిస్ అల్పాభివృద్ధి దేశాలకు గురించి చెప్పడం జరిగింది. సాంకేతిక ద్వంద్వత్వం. ఆధునిక అభివృద్ధిలో సాంకేతిక ప్రగతి ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పింది ఎవరు? పేర్కొన్నది ఎవరు? కుజ్నట్స్. రోస్టో వృద్ధి సిద్ధాంతం ప్రకారం స్వయం సమృద్ధి సాధించిన దశగా దేన్ని భావించవచ్చు? పరిపక్వ దశకు గమనం. పరిపక్వ దశకు గమనాన్ని స్వయం సమృద్ధి సాధించిన దశగా రోస్టో వృద్ధి సిద్ధాంతం ప్రకారం భావించవచ్చు. కారల్ మార్క్స్ కింది వాటిల్లో దేనికి ప్రాముఖ్యం ఇచ్చాడు? ఆర్గానిక్ కంపోజిషన్ ఆఫ్ క్యాపిటల్కి కారల్ మార్క్స్ ప్రాధాన్యం ఇచ్చాడు. నెక్స్ట్ వన్, రోస్టో రచించిన the stage of economic growth గ్రంథాన్ని ఏ విధంగా వ్యవహరిస్తారు? The stage of economic growth అనే గ్రంథాన్ని నాన్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోగా పేర్కొనడం జరిగింది. ప్రపంచంలో అధిక జనాభా వల్ల కలిగే దుష్పరిమాణాలను మొదటిగా వివరించింది ఎవరు? Thomas Malthus. 2013-14లో దేశంలో స్థూల దేశీయ పొదుపు రేటు ఎంత? దేశం జీడిపిలో 30.6% స్థూల దేశీయ పొదుపు rate. The problems of industrialization in eastern and south eastern European nations అనే బుక్ గ్రంథకర్త రోసెస్టిన్ రోడర్స్. రోసెస్టిన్ రోడాన్. రాగ్నర్ నర్క్స్ సిద్ధాంతం ప్రకారం డిమాండ్ కోణంలో విషవలయాన్ని ఛేదించడానికి పేద దేశాల్లో వేటికి డిమాండ్ పెరగాలి? వస్తువులకు సేవలకు డిమాండ్ పెరగాలి. 2016-17లో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధిని ప్రపంచ బ్యాంకు ఎంత శాతంగా అంచనా వేసింది? 7.8%గా. మూడో ప్రపంచ దేశాలు అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది ఎవరు? ఆల్ఫ్రెడ్ సెవి. స్థిర మూలధనానికి చర మూలధనానికి మధ్య నిష్పత్తిని తెలిపేది ఏది? Organic composition of capital. స్థిర మూలధనానికి మరియు చర మూలధనానికి మధ్య నిష్పత్తిని తెలుపుతుంది.
అభిలాషణీయ జనాభా సిద్ధాంతాన్ని మొదటగా చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? Edward West. జనాభా పెరుగుదల సమాజంలో ఆదర్శవంతమైన మార్పునకు సహకరిస్తుంది అని చెప్పింది ఎవరు? Karl Marx. బలహీన స్ప్రెడ్ ఎఫెక్ట్స్ గురించి వివరించిన వారెవరు? గున్నార్ మిర్దాల్. వనరులతో పోలిస్తే తక్కువ పెట్టుబడులు ఉన్న దేశాలను అల్పాభివృద్ధి దేశాలుగా అభిప్రాయపడిన వారు ఎవరు? Ragnar Nurkse. Communism, socialism ఆధారిత దేశాలను ఏ దేశాలుగా వర్ణించవచ్చు? రెండో ప్రపంచ దేశాలుగా కమ్యూనిజం, సోషలిజం ఆధారిత దేశాలను పేర్కొనవచ్చు. అంతర్జాతీయ వాణిజ్యం అల్పాభివృద్ధి దేశాల పారిశ్రామికీకరణకు అవరోధమని భావించింది ఎవరు? గున్నార్ మిల్దార్. విద్యా ప్రమాణాలు, శ్రామిక నైపుణ్యం పెరిగితే మూలధన ఉత్పత్తి నిష్పత్తి ఏమవుతుంది? మూలధనానికి ఉత్పత్తి నిష్పత్తి తగ్గుతుంది. మూలధనానికి ఉత్పత్తికి మధ్య నిష్పత్తి తగ్గుతుంది. మార్కెట్ విస్తృతికి అవసరమైన ముఖ్య కారకం ఏది? మూలధనం. మార్కెట్ను విస్తరించాలంటే మనకు ఖచ్చితంగా పెట్టుబడి ఉండాలి, దాన్ని మూలధనంగా తీసుకుంటాం. ద్వి అంతర నమూనాను ప్రతిపాదించింది ఎవరు? చినారి. శ్రమ విభజనను ప్రత్యేకీకరణకు పెంపొందిస్తుందని పేర్కొన్నది ఎవరు? Adam Smith. శ్రమ విభజన ప్రత్యేకీకరణకు పెంపొందిస్తుందని ఆడమ్ స్మిత్ చెప్పడం జరిగింది. 2013-14లో స్థూల దేశీయ పొదుపులో ప్రభుత్వ రంగం వాటా జీడిపిలో 1.6%. అంతర్జాతీయ వాణిజ్యం వెనుకబడిన దేశాల అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పింది ఎవరు? Hebler. Incremental capital minus output ratio ICORను ఎలా రాబట్టవచ్చు? మూలధనంలో మార్పు డివైడెడ్ బై ఉత్పత్తిలో మార్పు ద్వారా ఐసిఓఆర్ను రాబట్టవచ్చు. అభివృద్ధి చెందిన దేశాల ఆర్థిక వ్యవస్థలు వృద్ధి చెందడానికి ప్రధాన పాత్ర పోషించిన కారకం ఏది? మూలధన సంచయనం. మాల్థస్ జనాభా సిద్ధాంతం ప్రకారం జనాభా వృద్ధి రేటు తగ్గించేది ప్రకృతి. Towards a dynamic economics గ్రంథ రచయిత హరాడ్. ట్రికిల్ డౌన్ వ్యూహాన్ని ప్రతిపాదించింది ఫీల్డ్మన్. అల్పాభివృద్ధి దేశాలను ప్రపంచ మురికి వాడలుగా పేర్కొన్నది కైరస్ క్రాస్. అదృశ్య హస్తం అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించింది ఆడమ్ స్మిత్. అదృశ్య హస్తం ఆడమ్ స్మిత్.
అల్పస్థాయి సమతౌల్యంతో అభివృద్ధి చెందుతున్న దేశాలు చాలా కాలం చిక్కుకొని ఉన్నాయని పేర్కొన్నవారు? అల్పస్థాయి సమతౌల్యంలో అభివృద్ధి చెందుతున్న దేశాలు చాలా కాలం చిక్కుకొని ఉన్నాయని చెప్పింది ఎవరు? నెల్సన్. అల్పాదాయం అనేది అల్పాభివృద్ధి దేశాల్లో విషవలయాలకు కారణమవుతుందని చెప్పింది ఎవరు? Ragnar Nurkse. వెనుకబడ్డ దేశాల్లో అమల్లో ఉన్న సాంఘిక సాంస్కృతిక పరిస్థితులు ఆయా దేశాల అభివృద్ధికి నిరోధకాలుగా ఉంటాయి. వీటిని ఏమంటారు? వ్యవస్థాపూర్వక నిరోధాలు. ఆసియా దేశాల్లో ఉద్యమత్వం లోపించడానికి మూలధన కొరత లేదా ముడిసరుకుల కొరత కారణం కాదని పేర్కొన్నది ఎవరు? గున్నార్ మిల్దార్. అధిక స్థాయి తలసరి ఆదాయాన్ని నమోదు చేసిన జనాభా స్థాయిని అభిలాషణీయ జనాభాగా పేర్కొన్నవారు ఎవరు? Dalton Edwin Cannan. పొదుపును ప్రోత్సహించడం ద్వారా లభించే మూలధనాన్ని గుర్తించిన రంగాల్లో పెట్టుబడులుగా మార్చాలి అనేది ఏ రకమైన వృద్ధి వ్యూహం? అసంతులిత వృద్ధి వ్యూహం. Rate of growth and employment. Rate of growth and employment గ్రంథ రచయిత డోమార్. మహలనోబిస్ 4 రంగాల నమూనా ఏ సిద్ధాంతంపై ఆధారపడి ఉంది? ట్రికిల్ డౌన్ వ్యూహంపై. ఆదాయం, డిమాండ్ పెరగడం వల్ల లాభోద్దేశంతో సమకూరే పెట్టుబడి ప్రేరిత పెట్టుబడి. ఆర్థిక వ్యవస్థలో సంపూర్ణ పోటీ, స్వేచ్ఛా వ్యాపారం, వేతన సరళత ఉండాలని చెప్పింది ఎవరు? సాంప్రదాయ ఆర్థికవేత్తలు. అభివృద్ధి లక్ష్యం అభిలాషణీయ స్వర్ణయుగాన్ని సాధించడం అని పేర్కొన్నది ఎవరు? గౌతమ్ మధుర్. అభివృద్ధి లక్ష్యం అభిలాషణీయ స్వర్ణయుగాన్ని సాధించడం అని పేర్కొన్నది గౌతమ్ మాధుర్. ఆర్థిక అభివృద్ధి నిత్యం కొనసాగే అంతులేని ప్రక్రియ అని పేర్కొన్నది ఎవరు? హెగల్. ఆర్థిక వ్యవస్థ, సామాజిక వ్యవస్థ ఒక స్థాయి నుంచి పై స్థాయికి కదలడాన్ని ఆర్థికాభివృద్ధిగా అభివర్ణించింది ఎవరు? గున్నార్ మిల్దార్. ఆర్థికాభివృద్ధి ప్రారంభంలో శ్రమ సాంద్రత పద్ధతులు, ఆర్థిక వ్యవస్థ పుంజుకున్న తర్వాత మూలధన సాంద్రత పద్ధతులు ఉపయోగించాలి అని పేర్కొన్నది ఎవరు? ఐక్యరాజ్య సమితి నిపుణులు. ఆర్థికాభివృద్ధి ప్రారంభ దశలో శ్రమ సాంద్రత పద్ధతులు, ఆర్థిక వ్యవస్థ పుంజుకున్న తర్వాత మూలధన సాంద్రత పద్ధతులు ఉపయోగించాలని చెప్పింది ఐక్యరాజ్య సమితి నిపుణులు. చిరకాలంలో వాస్తవిక తలసరి ఆదాయం పెరుగుదలను ఆర్థికాభివృద్ధి అని పేర్కొన్నది ఎవరు? ఆచార్య ఎల్లిస్. భారీ పరిశ్రమలు స్థాపించడం వల్ల దశల వారీగా వాటి ప్రయోజనాలు సమాజంలోని అన్ని వర్గాలకు అందుబాటులోకి వచ్చి ఆర్థిక ప్రగతి సాధ్యమవుతుందని చెప్పింది ఎవరు? Friedman. Business cycle, capitalism, socialism and democracy గ్రంథ రచయిత గంఫీటర్.
పొదుపు, పెట్టుబడుల మధ్య అంతరాన్ని పూరించడానికి అల్పాభివృద్ధి దేశాలు సాధారణంగా ఏ సాధనాన్ని ఉపయోగిస్తాయి? లోటు budget. An operational research approach to Indian planning of four sector model పుస్తక రచయిత మహాలనోబిస్. ఆర్థిక వృద్ధి అన్నది అధిక ఉత్పత్తి గురించి తెలిపితే ఆర్థికాభివృద్ధి అధిక ఉత్పత్తితో పాటు దానికి దోహదం చేసే సాంకేతిక వ్యవస్థాపరమైన మార్పుల గురించి తెలుపుతుంది అని చెప్పింది ఎవరు? సిపి కిండల్బర్గ్. 1950 దశకంలో అభివృద్ధి చెందుతున్న దేశాల్లోని 40% మంది ప్రజలు పెరిగిన స్థూల జాతీయోత్పత్తి వ్యవస్థాపరమైన మార్పుల వల్ల ఏమాత్రం లాభపడలేదని ఎవరు అభిప్రాయపడ్డారు? Robert McNamara. Robert McNamara. అభివృద్ధి అనేది కేవలం మానవుని భౌతిక అవసరాలనే కాకుండా అతడి సామాజిక జీవనంలో పెరుగుదలను పరిగణలోకి తీసుకుంటుందని చెప్పింది ఎవరు? ఐక్యరాజ్య సమితి నిపుణుల కమిటీ. ఆర్థికాభివృద్ధిలో సహజ వనరుల పాత్ర చాలా ముఖ్యమైనదని చెప్పింది ఎవరు? Jacob Viner, William J Baumol, WLUC అందరూ చెప్పారు. ఆర్థికాభివృద్ధి ముఖ్యంగా దేనిపై ఆధారపడి ఉంటుంది? మూలధన కల్పనపై. ఆర్థికాభివృద్ధిని ప్రభావితం చేసే ఆర్థికపరమైన అంశం కానిది. ఆర్థికాభివృద్ధిని ప్రభావితం చేసే ఆర్థికపరమైన అంశం కింది వాటిలో ఏది కాదు? మూలధన కల్పన అవుతుంది, విక్రయాలయ్యే మిగులు అవుతుంది, విదేశీ వ్యాపారం అవుతుంది, కానీ సామాజిక వ్యవస్థ కాదు. సామాజిక నిర్మాణంలో ప్రజామోద వైఖరులు, జాతీయ సంస్థల్లో చెప్పుకోదగిన మార్పులను ఆర్థికాభివృద్ధి ప్రక్రియలో భాగంగా పేర్కొన్నవారు మైకేల్ పి తోడార్. ఆర్థికాభివృద్ధి ఒక యాంత్రిక ప్రక్రియ కాదని ఎవరు అభిప్రాయపడ్డారు? Richard T Gill. ఆర్థిక వృద్ధికి సూచికలుగా వేటిని పరిగణించవచ్చు? వాస్తవ స్థూల దేశీయోత్పత్తి, నామమాత్రపు స్థూల దేశీయోత్పత్తి, వాస్తవ తలసరి ఆదాయం అన్నింటినీ చూడవచ్చు. గ్రోత్ వితౌట్ డెవలప్మెంట్ గ్రంథ రచయిత రాబర్ట్ క్లోవర్. ఆర్థికాభివృద్ధిని ప్రభావితం చేసే ఆర్థికేతర అంశం కానిది. ఆర్థిక ఏతర అంశం కానిది మానవ వనరులు, సామాజిక వ్యవస్థ, అవినీతి. సో ఆప్షన్ సి ఆర్థికాభివృద్ధిని ప్రభావితం చేసే ఆర్థికేతర అంశం కానిది. ఆర్థికేతర అంశం అంటే విదేశీ వ్యాపారం. దీర్ఘకాలంలో దేశంలోని వాస్తవిక తలసరి ఆదాయం పెరగడానికి దారి తీసే ప్రక్రియను ఆర్థికాభివృద్ధిగా పేర్కొన్నవారు జిఎం మేయర్.
ఆర్థిక శ్రేయస్సులోని పెరుగుదలను ఆర్థికాభివృద్ధిగా పేర్కొన్నవారు కాలిస్ క్లార్క్. జాతీయ ఆదాయ స్థాయి, జాతీయ ఆదాయ పంపిణీ మధ్య సంబంధం ద్వారా ఆర్థిక సంక్షేమాన్ని కొలిచిన వారు అమర్త్య సేన్. పేదరికం, ఆర్థిక అసమానతలు, నిరుద్యోగం అధిక స్థాయి నుంచి తగ్గడానికి ఆర్థికాభివృద్ధిగా పేర్కొన్నవారు డడ్లీ సిరస్. సుస్థిర వృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది ప్రపంచ పర్యావరణ అభివృద్ధి కమిషన్. భవిష్యత్ తరాల అవసరాలకు తీర్చుకునే సామర్థ్యం దెబ్బతినకుండా ప్రస్తుత తరం తమ అవసరాలను తీర్చుకోవడానికి ఏ విధంగా పేర్కొనవచ్చు? సుస్థిర వృద్ధి. ఆధునిక ఆర్థిక వృద్ధి గ్రంథ రచయిత సైమన్ కుజ్నెట్. ఆర్థిక అభివృద్ధికి కొలమానంగా వాస్తవ వస్తువుల జాతీయోత్పత్తిని తీసుకోవచ్చని చెప్పింది ఎవరు? సైమన్ కుజ్నెట్ చెప్పాడు, మిడ్ చెప్పాడు, ఫ్రాంకెల్ చెప్పాడు, అందరూ. కింది వాటిలో ఆర్థికాభివృద్ధికి సూచిక కానిది అవినీతి. అవినీతి ఆర్థికాభివృద్ధికి సూచిక కాదు, మిగతా మూడవుతాయి. దేశంలో ఉత్పత్తి పెరుగుదలతో పాటు వ్యవస్థాపూర్వక సాంకేతిక మార్పులతో కూడిన గుణాత్మక మార్పులను ఏ విధంగా భావించవచ్చు? ఆర్థికాభివృద్ధిగా భావించవచ్చు. సమీకృత అభివృద్ధి సూచిని నిర్మించడానికి కారణం భౌతిక జీవన ప్రమాణ సూచిని ఆర్థికాభివృద్ధి కొలమానం వినియోగించడంలో సమస్యలు ఉండడం, అవును. నికర ఆర్థిక సంక్షేమ సూచిని ఆర్థికాభివృద్ధి కొలమానంగా వినియోగించడంలో సమస్యలు ఉండడం కరెక్టే. స్థూల జాతీయోత్పత్తిని ఆర్థికాభివృద్ధి కొలమానంగా వినియోగించడంలో సమస్యలు ఉండడం, ఆల్ are correct. ఆదాయ సూచిని మెరుగుపరచడం ద్వారా ఆర్థిక సంక్షేమ కొలమానాన్ని రూపొందించింది జేమ్స్ టోబిస్. ఆర్థిక సంక్షేమ కొలమానానికి నికర ఆర్థిక సంక్షేమంగా పేరు మార్చినది పాల్ షాముల్నెస్. భౌతిక జీవన ప్రమాణ సూచికకర్త డేవిడ్ మోరిస్. సమీకృత అభివృద్ధి సూచిని 14 కారకాలతో నిర్మించినది డొనాల్డ్ న్యూరోస్కిస్. సమీకృత అభివృద్ధి సూచిని 41 కారకాలతో నిర్మించినది సింథియా మోరిస్. ప్రజల ఎంపికలను విస్తృతం చేయడంతో పాటు ప్రజా శ్రేయస్సును పెంపొందించే క్రమాన్ని మానవాభివృద్ధిగా పేర్కొన్నది మహబూబ్ ఉల్ హక్. క్రింది వాటిలో అల్పాభివృద్ధి దేశాల లక్షణం కానిది? అల్ప నిరుద్యోగ స్థాయి అల్పాభివృద్ధి దేశాల లక్షణం కాదు. నెక్స్ట్, అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చినప్పుడు సహజ వనరుల కంటే తక్కువ అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చినప్పుడు సహజ వనరుల కంటే తక్కువ మూలధనం కలిగి వాటిని అల్పాభివృద్ధి దేశాలు అని చెప్పింది ఎవరు? రాగ్నర్ కర్క్స్.
సమీకృత సూచిని 11 కొలమానాలతో నిర్మించింది ఎవరు? ఈఈ హెగెన్. 14 కొలమానాలు, 41 కొలమానాలు, 11 కొలమానాలు. సమీకృత సూచిని ముగ్గురు మూడు రకాలుగా కొలవచ్చడం జరిగింది. నెక్స్ట్, నికర ఆర్థిక సూచి, నికర ఆర్థిక సంక్షేమ సూచి ఈక్వల్ టు వాస్తవ స్థూల జాతీయోత్పత్తి ప్లస్ విశ్రాంతి సమయం ప్లస్ మార్కెటేతర కార్యకలాపాలు మైనస్ పర్యావరణ కాలుష్యానికి అయ్యే వ్యయం. ఇది నికర ఆర్థిక సంక్షేమ సూచి. భౌతిక జీవన ప్రమాణ సూచిని రూపొందించడంలో కింది వాటిలో ఏ అంశాన్ని పరిగణలోకి తీసుకోరు? సాంకేతిక పరిజ్ఞానం అవసరం లేదు, మిగతా అన్నీ అవసరమే. ప్రజల ఆయుర్దాయం అవసరమే, శిశు మరణాల రేటు అవసరమే, అక్షరాస్యత అవసరమే. 6 అంశాలతో కనీస అవసరాల దృక్పథాన్ని అభివృద్ధి చేసినది ఏది? అంతర్జాతీయ శ్రామిక సంస్థ. ఉపయోగించని లేదా తక్కువ ఉపయోగించిన మానవ వనరులు ఒకవైపు, ఉపయోగించని సహజ వనరులు మరోవైపు కలిగి ఉండే దేశాలను అల్పాభివృద్ధి దేశాలుగా పేర్కొన్నది ఎవరు? ప్రణాళిక సంఘం. మానవాభివృద్ధి నివేదికను ప్రచురించేది UNDP. లింగ సంబంధిత అభివృద్ధి సూచిని UNDP ఎప్పుడు ప్రవేశపెట్టింది? 1995లో. మానవ పేదరిక సూచి 2ను UNDP ఎప్పుడు ప్రవేశపెట్టింది? 1998లో. ఆర్థికాభివృద్ధి సూచిని రూపొందించినది ఎవరు? National Council of Applied Economic Research. National Council of Applied Economic Research అని ఆర్థికాభివృద్ధి సూచిని రూపొందిస్తుంది. UNDP, Oxford Poverty, Human Development ఇనిషియేటివ్లు సంయుక్తంగా గ్లోబల్ మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ను ఎప్పుడు అభివృద్ధి చేశాయి? 2010వ సంవత్సరంలో సంయుక్తంగా కలిసి గ్లోబల్ మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ను అభివృద్ధి చేయడం జరిగింది. వ్యక్తి శారీరక పరిమాణంలో వచ్చే మార్పును తెలియజేసేది ఆర్థిక వృద్ధి అని చెప్పింది ఎవరు? కిండల్ బర్గర్. ఇవి ఆ వృద్ధి, ఆర్థిక అభివృద్ధిలో గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. వీటిలో నుంచి మనం ఎగ్జామ్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా క్వశ్చన్స్ రిపీటెడ్ క్వశ్చన్స్ వచ్చాయి. So please watch this videos, ఎందుకంటే ఒక్కసారి ఇవి ఎకానమీ ఒక్కసారి చూడగానే గుర్తుండదు. మోర్ దెన్ 2-3 టైమ్స్ చూస్తే కానీ మనకు అందులో క్లారిటీ గుర్తుండడానికి ఛాన్స్ ఉంటుంది. Thank you for watching my channel. Please subscribe to my channel for more updates. Thank you.